ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఆరో అధికరణం అధ్యాయం రెండు గురించి తెలుసుకో. ప్రకరణం తొంభై ఏడు శ్రమ వ్యామికము వ్యాయామికము. శ్రమ వ్యాయామములు యోగక్షేమములకు మూలములు. ఆరంభించిన కాలం కార్యములను పూర్తి చేయుట వ్యాయామం. కార్యఫలముల అనుభవించుట యందు క్షేమమును చేకూర్చున్నది శ్రమము. శ్రమ వ్యాయామములకు మూలము షడ్గుణము. క్షయము, స్థానము, వృద్ధి మూడును దాని ఫలితములు. నయ పనుల పనయములు, మానవాధీనములు, ఆయానయములు, దైవాధీనములు. ఏలయన దైవ మానుష్యను మానుషములకు కార్యములు లోకమును నడిపించుచున్నవి. కంటికి కనిపించని సాధనము కారణముగా జరుగుతూ జరుగునది దైవము. దాని మూలమునకు వాంఛించిన ఫలప్రాప్తి ఖాయము, వాంఛించినది ఆనయము. కంటికి కనిపించు సాధనము కారణముగా జరుగునది మానుషికము. దాని మూలమును ప్రాప్తి ప్రాప్తించిన యోగక్షేమము నయము. అది ప్రాప్తించకపోవుట ఆనయము. ఊహించదగినది మానుషము. ఊహాతీతమైనది దైవము. ఆత్మగుణము ఆత్మగుణ సంపన్నుడైనను ప్రకృతి సగ ప్రకృతి గుణ సంపన్నుడను అగరాజు నయము సృష్టించి విజీగమనమును చెప్పదగి ఉన్నాడు. అతని నలువైపులా చుట్టి పొరుగు రాజ్యమును పాలించువాడు శత్రువు అను ప్రకృతి. అదే విధముగా దీనికి తర్వాతి రాజ్యమును పాలించేవాడు మిత్రుడను ప్రకృతి. శత్రుడు సంపదలతో కూడిన సామంతుడు శత్రువు. ఆపదలో చిక్కుకొని పోవాడు యాతవ్యుడు. ఆశ్రయము లేనివాడు దుర్బలుని ఆశ్రయము కలవాడు ఉచ్ఛేదనీయుడు. దీనికి విరుద్ధమగు స్థితిలోనున్నవాడు పీడనీయుడు లేదా కర్షణీయుడు. ఇవి శత్రువులోని భేదములు. అతని అతని కావల ఎదుటగా ఎదుట భాగమును వారి వారి రాష్ట్రముల సామీప్యమును బట్టి మిత్రుడు, అరిమిత్రుడు, మిత్రమిత్రుడు, అరిమిత్రుడు, మిత్రమిత్రుడు ఉండెదరు. వెనుకటి భాగమున పార్శ్వగ్రాహకుడు, ఆక్రం ఆక్రందుడు, పార్శ్వగ్రాహసారుడు, అక్రాంతసారుడు ఉండెదరు. పొరుగు రాజ్యమును పరిపాలించ పాలించువాడు సహజ శత్రువు. సమానమగు వంశమునకు చెందినవాడు జన జన్మించని శత్రువు. విరోధింపబడినవాడు విరో విరోధించినవాడు కృత్రిమ శత్రువులు. ఒక రాజ్యమును కావాల కావాలనుండువాడు సహజమిత్రుడు. తండ్రి వంక గాని తల్లి వంక గాని బంధువైనవాడు జన్మించే మిత్రుడు. ధనమును కోరు కోరి గాని జీవితమును కోరిన గాని ఆశ్రయించిన వాడు కృత్రిమ మిత్రుడు. అరి విజిగీషుల రాజ్యముల పొరుగునందుడు రాజ్యమును పాలించువాడై వారిద్దరూ కలిసినప్పుడు గాని వేరుపడినప్పుడు గాని వారికి సహాయపడు సామర్థ్యం గలవాడు. వారు వేరుపడినప్పుడు వారిని అణచు సామర్థ్యం గలవాడు మధ్యముడు. అరి విజిగము మధ్యములను బాహ్యుడై వారి ప్రకృతుల కంటే బల బలవంతుడై వారు ముగ్గురు కలుసుకున్నప్పుడు గాని వేరుపడినప్పుడు గాని వారి సహాయము చేయు సామర్థ్యములు గలవాడు. వారు వేరుపడినప్పుడు వారిని అణుచు సామర్థ్యములు గలవాడు ఉదాసీనుడు. వీరు ప్రకృతులు రాజమండలములోని అంగములు లేదా విజిగీషువు మిత్రుడు మిత్రు మిత్రమిత్రుడు వీరు మండలములోని మూడు ప్రకృతులు. వీరిలో ఒక్కొక్కరు వారి అమాత్యుడు జనపదము, దుర్గము, కోశము, సైన్యములను ఐదు ప్రకృతులతో కూడిన వారై పద్దెనిమిది ప్రకృతుల మండలము గల ఏర్పడుచున్నారు. దీనిని బట్టి శత్రువు మధ్య మూడు ఉదాసీనుడు. వీరిలో ఒక్కొక్కరికి సంబంధించిన మండలము గురించి తెలుసుకొనవలెను. ప్రకృతులలో రాజులు పన్నెండుగురు, ద్రవ్య ప్రకృతులు అరవై, మొత్తము డెబ్బై రెండు. వీటిలో ఒక్కొక్కటి దానికి సంబంధించిన ప్రత్యేక సంపదలు కలిగినట్టిది. శక్తి, సిద్ధి ఈ రెండింటిని వివరించుచున్నది. శక్తి అనగా బలముతో కూడి ఉండుట, సిద్ధి అనగా సుఖమును సంపాదించుట. శక్తి మూడు విధములు: జ్ఞాన జ్ఞాన సాధనమును కలుగు బలము మంత్రశక్తి, కోశదండములు సాధనము కలము బలము ప్రభు ప్రభుశక్తి, విక్రమ సాధనములు కలుగు బలము ఉత్సాహ ఉత్సాహశక్తి. ఇట్లే సిద్ధి కూడా.